దీప మేనత్త మొత్తానికి దీప దగ్గరకు చేరిపోయింది. కానీ నరసింహ పరిస్థితి మరీ దారుణంగా తయారైంది శోభ దగ్గర. డబ్బులన్నీ గుంజేసుకొని కారుకు కూడా పోనివ్వకుండా కారు కీస్ తీసేసుకొని పైగా నీ మీద పెట్టుబడి పెట్టిన పదిహేను లక్షలు తిరిగి ఇచ్చేసేయాలంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఇమ్మంటే నేను ఎలా ఇస్తానే, అయినా నా దగ్గర ఒక ప్లాన్ ఉందిలే, ఊర్లో ఉన్న మా ఇల్లు నమ్మేసి అప్పుడు నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను అన్నట్టు చెప్తూ ఉంటాడు. నన్ను వదిలేసి పోతావా ఈ డబ్బులు అడిగానని అని శోభ అంటే నేనెక్కడికి పోతానే అంటూ ఇల్లు అమ్మే కార్యక్రమంలో పడతాడు ఈ నరసింహ. మరోవైపు స్వప్న కార్తీక్ దగ్గరకు వచ్చి ఇట్లా మా ఇద్దరి పెళ్ళి ఎప్పుడు జరుగుతుందో ఏమో, మా అమ్మ అయితే ఒప్పుకుంది కానీ మా నాన్నకు తెలిస్తే ఏమంటాడో ఏమో అంటే కార్తీక్కి తెలియనట్టుగానే మీ నాన్న వాళ్ళది లవ్ మ్యారేజా అంటే లవ్ మ్యారేజే, కానీ మా నాన్న గురించి ఏం అర్థం కాదు నాకు, ఎప్పుడు ఇంట్లోనే ఉండడు ఏదో అంటూ ఉంటుంది, మా అమ్మ కూడా బాధపడుతుంది, అడిగితే ఇంకా బాధపడుతుందని నేనేమి అడగను, కానీ మా మా అమ్మతో పెళ్ళయిన తర్వాత మా నాన్నకు రెండో పెళ్ళి ఏమైనా జరిగిందేమో నాకు డౌట్గా ఉంది మా నాన్న మీద, కానీ అడిగితే బాగోదు కదని మౌనంగా ఉన్నాను అన్నట్టు చెప్తూ ఉంటుంది. కార్తీక్ కూడా అన్నీ తెలిసినా మౌనంగా ఉండి నువ్వు ముందు ఇవన్నీ ఆలోచించకు, నువ్వు జాబ్ మీద ఫోకస్ పెట్టు, జాబ్ ఉంటే వాళ్ళే ఒప్పుకుంటారు, ముందు జాబ్ చేసే పనిలో ఉండు అన్నట్టు.